ఈ రోజుల్లో చాలామంది ఊబకాయ సమస్యను ఎదుర్కొంటున్నారు. మారుతున్న జీవనశైలి, తింటున్న ఆహారం కారణంగా చాలామంది బరువు పెరుగుతున్నారు. శారీరక శ్రమ లేకపోవటం కూడా ఇలా పెరగటానికి కారణమవుతుంది. లైఫ్ స్టైల్ను మార్చుకోవటం, ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవటం, రోజు వ్యాయామం చేయటం లాంటి అలవాట్లతో ఈ అధిక బరువు సమస్యకు చెక్ పెట్టొచ్చు. ముఖ్యంగా ఓ పది tips తరచూ ఫాలో అవ్వటం ద్వారా సమస్యను సులువుగా పరిష్కరించుకోవచ్చు. బరువు తగ్గించే చిట్కాలు. మొదటిది, నీళ్లు బాగా తాగాలి. భోజనానికి ముందు ఒక గ్లాస్ నీళ్లు తాగాలి. ఇది ఆకలిని తగ్గించడంలో సహాయపడటమే కాక కడుపు నిండిన అనుభూతిని కూడా కలిగిస్తుంది. అందువల్ల మనం తక్కువ తినటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. నీరు శరీరమంతా పోషకాలను బదిలీ చేస్తుంది. నీళ్లు ఎక్కువగా తీసుకోవటం వల్ల శరీరంలోని విష పదార్థాలు కూడా బయటికి వెళ్ళిపోతాయి. రెండవది, ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవాలి. ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహార పదార్థం తినాలి. ఇవి మీ కడుపు ఎక్కువ సమయం నిండుగా ఉండే అనుభూతిని కలిగిస్తాయి. అధిక ప్రోటీన్లు కలిగిన ఆహారం మిమ్మల్ని అతిగా తినకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ ప్రోటీన్ ఫుడ్ కండరాల పెరుగుదలకు చక్కటి సహకారం అందిస్తుంది. జీవనక్రియను మెరుగుపరచటంలో కీలక పాత్రను పోషిస్తుంది. మూడవది, పద్ధతిగా తినండి. మీరు తినే ప్రతి పదార్థంపై శ్రద్ధ చూపటం చాలా ముఖ్యం. ముఖ్యమైన ఫుడ్ను ఆస్వాదించటం తప్పులేదు, కానీ అతిగా తినకూడదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆకలితో ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తినాలనే విషయంలో అవగాహన పెంచుకోవాలి. అలా చేయటం వల్ల అతిగా తినకుండా జాగ్రత్త పడచ్చు. నాలుగవది, తగినంత నిద్ర అవసరం. సరైన నిద్ర లేకపోవటం వల్ల హార్మోన్ల స్థాయిలో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. ఇది అతిగా తినటానికి దారితీస్తుంది. ప్రతిరోజు సంపూర్ణమైన నిద్ర ఆరోగ్యంగా ఉంచటంతో పాటు సులభంగా బరువు తగ్గటంలోనూ సహాయపడుతుంది. ఐదవది, ఫాస్ట్ ఫుడ్స్ వద్దు. ప్రాసెస్ చేసిన ఆహారాలు ఆరోగ్యానికి చాలా ప్రమాదం. వాటిలో శరీరానికి అవసరమైన పోషకాలు ఉండవు. అధికంగా చక్కెరలు ఉంటాయి. దాంతో బరువు పెరగటంతో పాటు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. బరువు తగ్గించుకోవటానికి పోషకాలు పుష్కలంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ఆరవది, నిత్య వ్యాయామం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల మన శరీరానికి కావలసిన కేలరీలు అందుతాయి. వ్యాయామం జీవక్రియను, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. బాడీలో కొలెస్ట్రాల్ను తగ్గించుకునేందుకు నడక, యోగా, ఆటలు తోడ్పడతాయి. ఏడవది, హెల్తీ స్నాక్స్. ఆకలి బాగా ఉన్నప్పుడు అధిక పోషకాలున్న స్నాక్స్ తీసుకోవాలి. ఆయిల్ ఫుడ్స్కు దూరంగా ఉండాలి. బరువు తగ్గించడానికి అవసరమైన పోషకాలను అందించే పండ్లు, కూరగాయలు, గింజలు లాంటి స్నాక్స్ను ఎంచుకోవాలి. ఎనిమిదవది, మొబైల్ యాప్.
ఆరోగ్యకరమైన ఆహారాలు, జ్యూస్లు తదితర విషయాల గురించి సలహాల కోసం మొబైల్ యాప్ను ఉపయోగించాలి. అందువల్ల ఆహారపు అలవాట్లపై అవగాహన పెరుగుతుంది. శారీరక ఎదుగుదల కోసం మంచి ఫుడ్స్ను ఎంచుకునేందుకు సహాయపడుతుంది. బరువు తగ్గించడానికి బాడీకి కావలసిన క్యాలరీలను అందించటంలో ఫుడ్స్ యాప్ మేలు చేస్తుంది. తొమ్మిదవది, క్యాలరీలను కంట్రోల్ చేయండి. మీ శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ క్యాలరీలు తీసుకోకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మీరు తినే ముందు చిన్న ప్లేటును ఉపయోగించండి. ప్రతి పూటకు కొలతలు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అధిక బరువును సులభంగా నియంత్రించవచ్చు. ఇక పదవది, ఒత్తిడిని తగ్గించుకోండి. దీర్ఘకాలిక ఒత్తిడి ఆకలిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు అధికంగా తినటం బరువు పెరగటానికి దారితీస్తుంది. ఒత్తిడి అనిపించినప్పుడు ధ్యానం, యోగా లేదంటే ఏదైనా మీకు ఇష్టమైన పని మీదకు మీ మనసును మళ్లించండి.